Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటి సర్వీస్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది దృష్టి లోపాలతో బాధపడుతూ ఉంటారు, కంటి వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. సో ఇలాంటి ఏ ప్రాబ్లం అయినా సరే ముందుగానే మనము సరిదిద్దుకున్నట్లయితే ఎలాంటి దృష్టి ప్రాబ్లమ్స్ రాకుండా మనము ఉండవచ్చును. అయితే వయసు పెరిగిన కొద్దీ క్రమక్రమంగా అందులో ఉన్నటువంటి నరాలు దెబ్బతినడం వల్ల పొరల్లాగా రావడం, మసకబారడం, దూరదృష్టి రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం. అయితే కొంతవరకు చాలామంది కూడా ఏంటంటే ఎక్కువగా వర్క్ చేయడం వల్ల, ఎక్కువగా తదేకంగా చూస్తూ ఉండడం వల్ల కళ్ళలో మంటలు, కళ్ళలో దురదలు, ఇలాంటి కళ్ళ నుంచి నీరు కారడము, బూజులు లాంటివి రావడము జరుగుతుంటుంది. సో ఎలాంటి కంటి సమస్యలైనా సరే మనం తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఈ చిట్కాను కనుక మీరు నేను చెప్పినట్టుగా క్రమం తప్పకుండా పాటించినట్లయితే మీ యొక్క అన్ని కంటి సమస్యలు, అంటే మసక మసక కనబడడం కానించి, కళ్ళు గుంజుతూ ఉండడం, లాగుతూ ఉండడం, లేదంటే నొప్పిగా ఉండడం, మంటలు ఉండడం, ఇలా కొంత నీరు కారుతూ ఉన్నట్టుగా ఉండడం, పేలిపోయినట్టుగా ఉండడం, అంటే అట్లా పాలిపోయిన అంటారు కదా. సో అలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అన్ని కంటి సమస్యలకు చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీరు చూస్తున్నది పొడపత్రి ఆకు. పొడపత్రి చెట్లు మనకు సహజంగానే కనబడుతుంటాయి. ఈ చెట్లను తీసుకొని, ఆకులను తీసుకొని వచ్చి ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఒకవేళ ఇవి దొరకని వారికి aayurvedam అంటే ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పొడపత్రి చూర్ణము అని మార్కెట్లో మనకు అవైలబుల్గా ఉంది. ఇక్కడ ఆయుర్వేదిక్ షాపులో అయినా సరే లభిస్తుంది. ఈ చూర్ణాన్ని తీసుకొని వచ్చి ఒక చెంచాడు ఈ చూర్ణానికి ఒక చెంచాడు మంచి ఆవు నెయ్యి కలుపుకొని ప్రతిరోజు తీసుకుంటూ తింటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు తింటూ ఉంటే మీకు 30 నుంచి 60 రోజుల్లోనే అన్ని రకాల కంటి లోపాలు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా ఎలాంటి ప్రాబ్లం లేని వాళ్ళు కూడా తింటూ ఉన్నా ముందు ముందు ఎలాంటి కంటి సమస్యలు రాకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈ పొడపత్రి చూర్ణాన్ని కనుక ప్రతిరోజు పాలతో కానీ నీళ్ళతో కానీ ఉదయం పరికడుపున తీసుకున్నట్లయితే మధుమేహంతో ఎవరైతే బాధపడుతున్నారో, మధుమేహం అంటే షుగర్ వ్యాధి కూడా పూర్తిగా అదుపులోకి రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇది షుగర్ వ్యాధి ఉన్నవారు దీన్ని పాటించడం వల్ల కంటిలో అంటే చత్వారం లాంటివి కానివ్వండి, దృష్టి లోపాలు, అదేవిధంగా షుగర్ కూడా పూర్తిగా కంట్రోల్లోకి రావడం అనేది జరుగుతుంది. సో చెప్పాలంటే ఇది ఒక అద్భుతమైనటువంటి ఆకు అని చెప్పవచ్చును. ఇది చాలా మంది కూడా వాడుతూ ఉంటారు, మేము చెప్తుంటే సజెస్ట్ చేస్తూ ఉంటాము. చాలా మంచి రిజల్ట్ కూడా పొందడం జరిగింది. మీరు కూడా ఇలాంటి సమస్యలతో ఉన్నట్లయితే ఇది తెప్పించుకొని వాడుకొని మంచి రిజల్ట్ పొందండి. ఒకవేళ మీ సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్ద కూడా రావచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST, PIN code 506164. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మాకు ఫోన్ చేసి అయినా కనుక్కోవచ్చు. మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సందేహాలు కూడా తీర్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.